Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆలూ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న ఆలూ కర్రీని ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎటువంటి మసాలాలు వాడకుండా సింపుల్గా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ ఆలూ కర్రీకి కాంబినేషన్గా అన్నం అలాగే చపాతీని ప్రిపేర్ చేసుకుని తినండి. మధ్యాహ్నం లంచ్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆలూ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఆలూ కర్రీని ప్రిపేర్ చేయడానికి హాఫ్ కిలో ఆలూను ఈ విధంగా ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆలూ కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటాను వేసుకొని టమాటాను మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా మనకి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పక్కకు పెట్టుకున్న ఆలూను ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోండి. మనం ఆలూ కర్రీని గ్రేవీ గ్రేవీగా రైస్లోకి అలాగే చపాతీలోకి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ఉండలు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఆలూ కర్రీకి రుచికి సరిపడా 1 టీ స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే రుచికి సరిపడా 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం ఆలూ కర్రీకి కలిసిపోయే విధంగా ఇలా ఆలూను ఉప్పు కారం అన్నిటినీ కూడా బాగా కలుపుకొని గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకు ఎంత గ్రేవీ కావాలో ఇలా 2 గ్లాసుల వాటర్ను వేసుకొని ఆలూ కర్రీని బాగా కలుపుకొని ఉడకనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత ఆలూ కర్రీ మనకు ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆలూ కర్రీకి 1 స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని ఆలూ కర్రీని మరొకసారి కలుపుకొని 1 నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు ఆలూ కర్రీ రెడీ అవుతుంది. ఆలూ కర్రీలోకి ఇలా లాస్ట్గా కొత్తిమీరను వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా అండ్ గ్రేవీగా సింపుల్గా వేడివేడిగా ఆలూ కర్రీ రెడీ అయింది. చూడండి నేను ప్రిపేర్ చేసిన ఆలూ కర్రీ ఎలా ఉందో. మరి మీరు కూడా మధ్యాహ్నం లంచ్ బాక్స్ కోసమని ఇలా సింపుల్గా ఆలూ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది. మరి ఈ ఆలూ కర్రీకి కాంబినేషన్గా అన్నం అలాగే చపాతీని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఆలూ కర్రీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది. మరి ఆలూ కర్రీని మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.